ఇష్టపడుతూ ఉన్నాను. 139వ కీర్తనను మనము చూద్దాం, చదువుదాం. 139వ కీర్తన 1-2 వచనాలు మనం చూద్దాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. హల్లెలూయా. ఇది దావీదు భక్తుడైనటువంటి దావీదు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఏమంటూ ఉన్నాడు? అయ్యా, నేను కూర్చొని ఉండుట కూడా నీకు తెలుసు, నేను నిలబడి ఉండుట కూడా, నా నడక నా పడక సమస్తము నీకు తెలుసు ప్రభువా. అన్నీ నువ్వు చూస్తా ఉన్నావు, అన్ని సమయాల్లో నన్ను వీక్షిస్తా ఉన్నావు, ఇంకా నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా చూస్తా ఉన్నావు. పరలోకము నుండి ఆకాశము నుండి ఆయన చూస్తూ ఉన్నాడండి. ఈరోజు చెడుతనం అంతగా విపరీతం అయిపోవడానికి కారణం ఏంటంటే దేవుడు లేడు అని వారి హృదయాల్లో అనుకుంటున్నారండి. దేవుని భయము లేక వారు జీవిస్తూ ఉన్నారు. దేవుడు చూస్తున్నాడనే భయము లేకుండా అనేక మంది వారి హృదయాల్లో వారి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉన్నారు. దావీదు అయితే ఏమంటున్నాడు తెలుసా? అన్నీ నీకు తెలుసు ప్రభువా. ఇంకా అంటున్నాడు కదా, యెహోవా నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు, ఏదైనా ఒక ఆలోచన ఇంకా మన మనసులోనికి రాకముందే మనము ఏమి చేస్తామో ఆయనకి తెలుసు. ఆయన సమస్తము తెలుసు. ఆయన సర్వజ్ఞాని, ఆయనకు సమస్తము తెలుసు. ఆయన దగ్గర నుంచి మనం ఏమి దాయలేమండి. మన రహస్య జీవితాలు అన్నీ ఆయనకి కళ్ళకు కట్టినట్లుగా ఆయనకి తెలుసు. సమస్తాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. కొంతమంది వారు చేసిన తప్పులను కప్పుకుంటున్నారు, మనుషుల దగ్గర కప్పుకుంటూ ఉన్నారు, దాచిపెట్టుకుంటూ ఉన్నారు. నన్ను ఎవరు చూడట్లేదులే, నన్ను ఎవరు గమనించట్లేదులే అనుకుంటూ ఉన్నారు. కానీ సమస్తమును చూస్తున్నటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు ఒకరు ఉన్నారు. ఆయన ప్రతి క్షణము, ప్రతి సమయము, ప్రతి గడియ నిన్ను చూస్తానే ఉన్నాడు. ఇంకా ఆ కింద మాటలు కనుక మనం చూసినట్లయితే, యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు.
అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పోవుదును? హల్లెలూయా. ఆయన సన్నిధి నుండి లేకపోతే ఆయన దృష్టి నుండి ఎవరు కూడా తప్పించుకోలేరు పిల్లారా. ఆయన అందరినీ చూస్తూ ఉన్నాడు, ఆయన అందరినీ ప్రేమించాడు, ఆయన అందరినీ గమనిస్తూ ఉన్నాడు. ఒక సమయం రాబోతూ ఉన్నది. ఆ రోజు మనమందరము కూడా ఆయన ఎదుట నిలబడబోతూ ఉన్నాం. ఆయన ఒకరోజు ఈ భూమి మీద నువ్వు చేసిన ప్రతి క్రియను బట్టి నీకు తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. తీర్పు సమయం అనేది ఒకటి ఉన్నది. ఏదో నీ ఇష్టం వచ్చినట్లుగా ఈ భూమి మీదకి నువ్వు రాలేదు, దేవుడు పంపితేనే నువ్వు వచ్చావు. ప్రతి ఒక్కరి ఎడల ఒక ప్రణాళికను దేవుడు కలిగి ఉన్నాడు. నువ్వు మరణించిన తర్వాత అదే రీతిగా మరలా దేవుని సన్నిధిలోనికి వెళ్తావు. అక్కడ దేవుడు నిన్ను అడుగుతాడు, నువ్వు ఇక్కడ చేసిన ప్రతి కార్యము నిమిత్తం ఆయన అడుగుతాడు. నువ్వు చేసిన ప్రతి పని నిమిత్తం దేవుడు అడుగుతాడు, ఏంటి ఈ విషయం ఎందుకు చేసావు, ఇది ఎందుకు చేసావు అని ప్రతి విషయమును గూర్చి నీవు ఒకరోజు లెక్క అప్పగించాలి. తీర్పు దినం అనేది ఒకటి ఉంది. చాలా మత గ్రంథాల్లో తీర్పు గురించి కూడా రాయబడిందండి. తీర్పు అనేది జరగబోతూ ఉంది, తీర్పు దినం అనేది ఒకటి ఉంది అని. అయితే బైబిల్లో మాత్రమే బహు స్పష్టంగా రాయబడింది తీర్పు గురించి. తీర్పు ఎలా ఉండబోతుంది, తీర్పు ఎవరు తీరుస్తారు, ఆ తర్వాత రిజల్ట్ను బట్టి ఎక్కడికి మనం వెళ్తాం, ఆ యొక్క అన్నీ కూడా బహు స్పష్టంగా క్లుప్తము చేయబడి ఉన్నాయి. రెండే రెండు మార్గాలు ఉన్నాయట. తీర్పు తీర్చబడిన వారికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నిత్య జీవము, ఇంకోటి నిత్య నరకము. హల్లెలూయా. ఆ నరకం ఎలా ఉంటుందో ఒక మాట చెప్పిన మాటలు ముగిస్తాను. ఆ నరకము మండుతానే ఉంటుందట. ప్రతిరోజు అది మండుతానే ఉంటుంది, ప్రతి క్షణం అది మండుతానే ఉంటుంది. అక్కడ కాల పరిమితి ఉండదు, మండుతానే ఉంటుంది. అక్కడ అగ్ని ఆరిపోవదట. పుల్లలైపోవటం ఆరిపోవటం అనేది అక్కడ ఉండదు, అది మండుతూనే ఉంటుంది. మండే కొలిమది. పురుగు చావదు అని నరకం కోసం రాయబడింది అన్నమాట. పురుగు అంటే మనిషి యొక్క ఆత్మ. శరీరానికే మరణము కానీ ఆత్మకు చావు లేదు. నిత్యము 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 ఆ యొక్క నిత్య నరకాగ్నిలో మరణిస్తారు. అదే రెండవ మరణమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అందుకోసమే ఆ నిత్య నరకాగ్నిని తప్పించడానికి దేవుడు తన కుమారుణ్ణి మన కోసము ఈ భూమి మీదకి పంపించడం జరిగింది. ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయనను ప్రభువుగా అంగీకరిస్తారో వారికి నిత్య రాజ్యము దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
అదే దేవుని యొక్క సువార్త, లేకపోతే అదే క్రైస్తవులు బోధించేది, అదే క్రీస్తును వెంబడించి వారు బోధించేది. క్రైస్తవం అంటే మతము కాదు, క్రైస్తవం అంటే మార్గము. ఎక్కడికి మార్గం అంటే నిత్య జీవానికి మార్గం. హల్లెలూయా. ఎక్కడికి తీసుకుపోతుంది ఆ మార్గం అంటే దేవుని సన్నిధిలోనికి తీసుకుపోతుంది. ఎక్కడికి తీసుకుపోతే ఆ మార్గం అంటే పరలోక పట్టణానికి తీసుకొని పోద్ది. ఎక్కడికి తీసుకుపోతే ఆ మార్గం అంటే ఆ యొక్క నిత్య రాజ్యములో తీసుకొని పోద్ది. మరి నరకం గురించి చెప్పాను కదా, పరలోకం గురించి కూడా చెప్తాను. నరకంలో ఎలాగైతే సమయము, కాలము, గడియలు ఏమై ఉండవో, యుగ యుగాలు కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు ఎలాగైతే జీవిస్తామో అదే రీతిగా పరలోక రాజ్యములో కూడా మనము కొన్ని కోట్ల సంవత్సరాలు జీవించబోతూ ఉన్నాం. అర్థమవుతుందా అండి? పరలోకంలో కూడా కొన్ని కోట్ల సంవత్సరాలు మనము జీవించబోతూ ఉన్నాం. అక్కడికి తీసుకుపోయే మార్గమే ప్రభు అయిన యేసు క్రీస్తు. అందుకే ఆయన భూమి మీద వచ్చినప్పుడు ఒక మాట ఎప్పుడు చెప్పేవారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఎవరైతే నన్ను అంగీకరిస్తారో వారు నిత్య జీవానికి వెళ్తారు. నన్ను అంగీకరించమని చెప్పాడు ఆయన, అంతే. నా మీద విశ్వాసం ఉంచమని చెప్పాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రియ దేవుని సంగమా, ప్రియ ప్రాంత ప్రజలారా, దేవుని వాక్యము నుంచి నేను తెలియపరచాలనుకుంటున్న విషయం ఏంటంటే, దేవుని మీద నీ విశ్వాసం ఉంచితే చాలు, దేవుని మీద నీవు నమ్మిక ఉంచితే చాలు. నీవు ఎవరివి, ఏ కులానికి చెందిన వాడివి, ఏ జాతికి చెందిన వాడివి, ఏ వర్గానికి చెందిన వాడివి, నీకు ఆస్తి పాస్తులున్నాయా, నీవు ఎర్రగా ఉన్నావా, నల్లగా ఉన్నావా, తెల్లగా ఉన్నావా, ఆయనకి ఎటువంటి భేదాలు లేవండి. ఆయనకు జాతి, మత, వర్గ ఎలాంటి భేదాలు లేవు. అందరినీ ఆయన ఒకే రీతిగా ప్రేమించాడు, అందరి కోసం ఆయన మరణించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఆయన యొద్దకు వస్తే చాలు. నీవు ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నా ఎడల ఈ కార్యము చెయ్యి అని అడిగితే చాలు, ఆశ్చర్యకరమైన కార్యాన్ని జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎన్నో సాక్ష్యాలు, ఎన్నో బలమైన కార్యాలు ఆయన జరిగిస్తూనే ఉన్నారు. నేటి వరకు కూడా ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు మా ఎడల జరిగిస్తానే ఉన్నాడు. నూతనమైన కార్యాలు, శక్తివంతమైన కార్యాలు, బలమైన కార్యాలు. ఎన్నో చోట్లకు తిరిగారు, ఎన్నో హాస్పిటల్కి తిరిగారు, కానీ దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థించిన వెంటనే బలమైన కార్యాలు వారు చూచారు. ఇవన్నీ కూడా కట్టుకథలు కాదండి, కల్పించినవి కాదు, వాస్తవాలు ఇవి. ఎవరైతే క్రీస్తును ప్రభువుగా, రక్షకుడిగా అంగీకరిస్తారో వారికి ఆయన పిల్లలగడానికి అర్హతను, యోగ్యతను ఆయన అనుగ్రహిస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా.
సింపుల్ కదా, చాలా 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 సులభమైనటువంటి పద్ధతి. నువ్వేమి చేసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వేమి చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. కేవలము ప్రభు సన్నిధిలోనికి వచ్చి, అయ్యా నేను నిన్ను అంగీకరిస్తూ ఉన్నాను, నన్ను దర్శించు. అయ్యా నేను నిన్ను నమ్ముతా ఉన్నాను, నన్ను దర్శించు అని ఒక చిన్న ప్రార్థన చేస్తే చాలు, బలమైన రీతిలో ఆయన నీ కుటుంబంలో గొప్ప కార్యములు జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏ స్మాల్ ప్రేయర్, ఒక చిన్న ప్రార్థన నీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తూ ఉంది. ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న విశ్వాసపు మాట నీ జీవితాన్ని మార్చివేయడానికి మరి సిద్ధంగా ఉన్నది. అయితే నువ్వేమి చేయాలి రాత్రికాల సమయంలో అంటే, దేవుణ్ణి ప్రభువుగా అంగీకరిస్తే చాలు. యేసు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తూ ఉన్నారమ్మా, నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు, అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో వారు మాత్రమే దేవుని కార్యములు చూస్తారు. వారు మాత్రమే. ఒక కటింగ్ షాప్ అతను ఇలాగ అడుగుతున్నాడట. కటింగ్ షాప్ అతను ఒక వ్యక్తిని ఇలాగ అడుగుతున్నాడట, మీరు క్రైస్తవులు కదా, దేవుడు అందరి కోసం ప్రాణం పెట్టాడు, అందరినీ పరిశుద్ధులుగా మార్చాడు అంటున్నారు కదా, మరి ఇంకా పాపులు ఉన్నారేంటి, ఇంకా పాపాలు జరుగుతున్నాయేంటి, ఇంకా మరి పాపాత్ములు ఎందుకున్నారు? దేవుడు ప్రాణం పెట్టాడైతే మరి పాపాత్ములందరూ మారిపోవాలి కదా, పాపులందరూ మరి పరిశుద్ధులు అయిపోవాలి కదా, ఇంకా ఎందుకు పాపములు జరుగుతూ ఉన్నాయి, ఇంకా ఎందుకు మోసాలు ద్రోహాలు, మరి ఇంకా ఎందుకు దుర్మార్గమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి అని అంటూ దేవుడు లేడు, ఏమీ లేడు, అంతా కట్టు కదా అని అనేసి అన్నాడట. పక్కనున్న వ్యక్తి అన్నాడంట, అయ్యా మరి నీ షాప్ ఉంది ఇక్కడ, చాలా సంవత్సరాలు బట్టి నీ షాప్ ఉంది, మరి బయట నేను వచ్చేదారిలో చాలామంది చూసాను, చాలామంది పెద్ద పెద్ద గడ్డాలు వేసుకొని పెద్ద పెద్ద జుట్లు వేసుకొని దారి మీద చాలామంది పడున్నారు, చాలా చోట్ల పడున్నారు, మరి చాలామంది ఇంతంత జుట్లు వేసుకొని ఇంతంత గడ్డాలు వేసుకొని ఉన్నారు, ఏంటి ఎందుకు మరి వాళ్ళందరూ ఇంకా అలాగే ఉన్నారు నీ షాప్ ఉన్నప్పటికీ అని ఆయన అడిగారట. అడిగితే ఆయన అన్నాడంట, వారు నా దగ్గరికి రాలేదు, వారు నా నా యొక్క షాప్కి రాలేదు, అందుకే నేను వారికి ఏమీ చేయలేకపోయాను. వారు నా దగ్గరికి వచ్చినప్పుడే నేను వారిని అందంగా మరి కటింగ్ అవన్నీ చేసి అందంగా నేను మార్చగలను అని ఆయన చెప్పాడంట. అదే రీతిగా అవును, మరి వారు కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఆయన వారిని క్షమించగలడు, ఆయన వారిని స్వస్థపరచగలడు, ఆయన వారి ఎడల బలమైన నూతన కార్యములు జరిగించగలడు. మీరు ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. హల్లెలూయా.
కొంచెము కొంచెము విశ్వాసముతో గనక దేవుని యొద్దకు నువ్వు వచ్చినట్లయితే, దేవుని సన్నిధిని విశ్వసించినట్లయితే, దేవుని ఆశ్చర్య బలమైన శక్తివంతమైన కార్యములు నువ్వు చూస్తావు. కొద్దిగా విశ్వాసం, చిన్న విశ్వాసం. విశ్వాసం గురించి యేసు ప్రభు వారు చెప్తూ, నమ్మకం గురించి యేసు ప్రభు వారు చెప్తూ, నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, బలమైన కార్యాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా. చూడండి, ఆవగింజ ఎంత ఉంటుందండి? చాలా చిన్నది కదా. అంత విశ్వాసాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అంటే అంత విశ్వాసము కూడా జనాలు ఉంచలేకపోతున్నారట. అంతగా కూడా దేవుడిని నమ్మలేకపోతున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, నీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నా సరే నీ ఎడల నేను అద్భుత కార్యాలు జరిగిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తూ ఉన్నారు అందరూ కూడా జ్ఞాపకం చేసుకునండి, పరలోకము నుండి ఆయన మనలందరినీ చూస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయన ముందు మనం నిలబడాలి, ఆయన ఎదుట మనం సాక్షులం అవుతామని మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక.